కరీంనగర్ నగరపాలక సంస్థ ఎన్నికల్లో 50 స్థానాలే లక్ష్యంగా భాజపా శ్రేణులు కదలాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పిలుపునిచ్చారు. మంగళవారం రాత్రి ఇక్కడ పార్టీ అభ్యర్థులతో నిర్వహించిన సమావేశంలో ఆయన దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు సింగిల్ డిజిట్కే పరిమితమవుతాయని, సర్వేలన్నీ భాజపాకే అనుకూలంగా ఉన్నాయని ధీమా వ్యక్తం చేశారు. ఇంటింటికి తిరిగి ఓటర్ల మనసు గెలవాలని, అసమ్మతి నేతలను కలుపుకుపోవాలని సూచించారు. అండగా నేనుంటా, గెలిచి రండని అభ్యర్థులకు భరోసానిచ్చారు.